అల్లూరి సీతారామరాజు జిల్లాలో విద్యార్థిని విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని, వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు కల్పించి మెనూ సక్రమంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టరేట్ వద్ద అఖిల భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఏసీఎస్ఎఫ్ జిల్లా కన్వీనర్ కె రాజశేఖర్ ఆధ్వర్యంలో మంగళవారం విద్యార్థులు ఆందోళన చేపట్టారు. అనంతరం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు.
పేరు K Rajasekhar, All India Student Federation A I S F జిల్లా కన్వీనర్, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా స్టూడెంట్స్ యొక్క హాస్టల్ సమస్యలు పరిష్కారం చేయాలని ప్రతి కలెక్టరేట్లో ధర్నా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో కూడా విద్యార్థులతో ధర్నా నిర్వహిస్తున్నాము. ప్రధాన కారణాలు, ఈరోజు పాడేరు ఏజెన్సీ ప్రాంతమైన గిరిజనులు చదువుకుంటున్న డిగ్రీ కాలేజీ అవని, ప్రభుత్వ జూనియర్ కాలేజీ లేదా ప్రైవేట్ కాలేజీలు ఉండే ప్రతి హాస్టల్స్ కూడా ఈరోజు ఎక్కడ కూడా మౌలిక సదుపాయాలు లేని పరిస్థితి. ఎంతో ఆతృతతో మంచిగా చదువుకొని మంచి ఉద్యోగం చేసి ఉన్నత హోదాలో ఉండాలని ఆశపడి వచ్చి చదువుకునే విద్యార్థులకు ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే ఐటీడీఏ కలెక్టర్లు కూడా ఈరోజు చొరవ చూపించట్లేదని ఏఐఎస్ఎఫ్ జిల్లా కన్వీనర్గా మేము విమర్శిస్తున్నాం. అంతేకాకుండా గత మూడు సంవత్సరాల నుంచి మెడికల్ అందక చాలా మంది స్టూడెంట్స్ చనిపోతున్న సందర్భం చూస్తున్నాం. అయినా కూడా నేటికి కూడా ఎక్కడ హెల్త్ వర్కర్లని నియమించకపోవడం అది చాలా బాధాకరమైన విషయం. పౌష్టికాహారం కూడా అందని పరిస్థితి చూస్తున్నాం. ఏ హాస్టల్లో వెళ్ళి విజిట్ చేసినా మాకు మెను ప్రకారంగా భోజనం పెట్టట్లేదు అని విద్యార్థుల నుంచి కంప్లైంట్స్ వెలువెత్తి వస్తున్నా కూడా ఈరోజు ఐటీడీఏ అధికారులు అవని, కలెక్టర్లు అవని, ప్రభుత్వం కూడా స్పందించని పరిస్థితి కనబడుతుంది. ఏ ఏ హాస్టల్లో వెళ్ళినా రన్నింగ్ వాటర్ కూడా చాలా ప్రాబ్లంలో ఉంది. తాగడానికి మంచినీరు సౌకర్యం కూడా లేని పరిస్థితి. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు, ప్రభుత్వం అలాగే ఐటీడీఏ అధికారులు స్పందించి విద్యార్థుల్ని వెంటనే వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇంతకు ముందు గిరిజన విద్యార్థుల యొక్క పరీక్ష ఫీజులు, అడ్మిషన్ ఫీజులు, ట్యూషన్ ఫీజులు ప్రతిదీ ఐటీడీఏ భరించేది. ఎందుకంటే గిరిజన విద్యార్థులు, పేద విద్యార్థులు డబ్బులు చెల్లించి చదవాలంటే చాలా కష్టతరమైనప్పుడు ఐటీడీఏ ఆదుకునేది. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చాక ఏ ఒక్కరికి కూడా ఐటీడీఏ చెల్లించకుండా మొత్తం ఫీజులు గిరిజన విద్యార్థుల మీద పెనుభారంగా పరి పరి చూస్తున్నాం. కాబట్టి గిరిజన విద్యార్థులు, పేద విద్యార్థులు బాగా చదువుకో చదువుకోవాలని ఈరోజు ఈ గవర్నమెంట్ చెప్తున్నప్పటికీ దాన్ని ఆసరగా చొరవ తీసుకొని మళ్ళీ ఇంతకు ముందులాగే ఐటీడీఏనే ప్రతి గిరిజన విద్యార్థులకు tuition fee, exam fee, promotion fee చెల్లించేలాగా చొరవ తీసుకొని ఉచిత నిర్బంధ విద్య గిరిజన విద్యార్థులకు అమలు చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.